Hello everyone, welcome back to Mona's Kitchen and More. So నేను ఇంకోటి యమ్మీ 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 రెసిపీతో వచ్చేసాను. ఎండాకాలం మొదలైపోయినాయి కదా, బీభత్సమైన ఎండలు. ఇప్పుడే ఈ మార్చ్లోనే ఇంత ఎండలు ఉన్నాయి, ఇంకా ముందు ముందుకు ఎలా ఉంటాయో ఏమో. ఇప్పటి నుంచే మనము చలవ వస్తువులు అనేటివి మనం తీసుకుంటే మంచిదని అనిపించింది నాకు. సో నాకు ఇక్కడ ఒక ఆకు దొరికింది, గంగబాయిల ఆకు. దాన్ని రెసిపీ చూపిద్దాము అని అయితే చేసేస్తున్నా. బాండి పెట్టేసి ఆయిల్ వేసేసి 2 టీ స్పూన్ అంత ఆయిల్ వేసాను. ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ. అవి పచ్చిమిరపకాయలు ఎర్రగా ఉన్నాయి కదా, ఏంటంటే దాని స్టోరీ బయట పెట్టేసిన, ఫ్రిడ్జ్లో పెట్టలే, అది ఎండిపోయి ఈ ఎండలకు పచ్చిమిరపకాయలు కాస్త ఎండిపోయి ఎండు మిరపకాయలు అయినాయి. వాటిని వాడేసాను అన్నట్టు పచ్చిమిరపకాయలలాగా, ఓకేనా. ఇప్పుడు ఇంకా ఇది ఉల్లిపాయలు కొంచెము మంచిగా బ్రౌన్ అయ్యేంత వరకు ఓపికతోటి వేగిన తర్వాత దీంట్లో పచ్చి శనగపప్పు, శనగపప్పు ఒక 15 మినిట్స్ అంతా నేను నానబెట్టినాను. నానబెట్టేసి దాంట్లో వేసేసాను. వేసేసిన తర్వాత ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే ఫ్రెష్గా చేసి పెట్టాను. కొద్ది కొద్దిగా చేసుకుంటాను నేను, పెద్ద పెద్ద జాడీలు జాడీలు చేసేసాను. కొద్దిగానే కొంచెమే చేస్తున్నాను కాబట్టి అది కూడా ఒక హాఫ్ టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, అది వేయగానే గుమ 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 మంచి వాసన అయితే వచ్చేస్తున్నది. ఇలా వాసన వచ్చిన తర్వాత వేగిపోయినట్టు ఇంకా టమాటా ముక్కలు వేసేయాలి. టమాటాలు కూడా ఒకటే టమాటా వేసాను, ఒక నిమ్మకాయ కన్నా కొంచెం పెద్ద సైజు టమాటా ఒకటి వేసి అంత స్ప్రెడ్ చేసి దాంట్లో ఉప్పు, కారం, పసుపు. కారం మటుకు మసాలా కారం ఉంటుంది, నో డౌట్. నేను వేరే వేరేగా అన్నీ పెట్టుకోవను, అన్నీ ఒక దాంట్లోనే కారంలో కలిపేస్తాను మసాలాలన్నీ. సో ఉప్పు కూడా సరిపడా వేసేసి మళ్ళీ ఒక్కసారి అలా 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 తిప్పి దాన్ని లెవెల్గా స్ప్రెడ్ చేయాలి. ఇది ఒక్కరికి సరిపడనంత నేను చేస్తున్నా, నేను ఒక్కదానే తింటాను కాబట్టి నాకు ఎంత కావాలనేది దాన్ని మట్టుకి అంతే క్వాంటిటీ చేస్తున్నా. ఇది గంగబాయిలాకు రెండే రెండు కట్టలు, రెండు కట్టలు మంచిగా శుభ్రంగా కట్ చేసి ఒక 3-4 టైమ్స్ మట్టి పోయేంత వరకు కడిగేసి, కడిగిన తర్వాత దాని మీద వేసేసి మూత పెట్టేసినాను అన్నట్టు. ఇలా మూత పెట్టేసి సిమ్లో పెట్టాలి, హైలో అస్సలు పెట్టొద్దు. సిమ్లో పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఆకంత దగ్గర అయిపోయి చూడడానికైతే చాలా బాగుంటుంది. కానీ ఆ శనగపప్పు అనేది ఉడకాల కాబట్టి, లేదు ఇలా తింటాము కొంచెం పర్వాలేదు అనుకుంటే ఇట్లా చపాతీలో అయినా తినొచ్చు. కానీ శనగపప్పు కదా మళ్ళీ గ్యాస్ ఫామ్ అయిపోతుంది ఉడకకపోతే అని కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను నేను ఇక్కడ, క్వార్టర్ గ్లాస్ అంతా అంతే. ఈ శనగపప్పు ప్లేస్లో మీరు వేరే ఏ పప్పు అయినా, పెసరపప్పు, ఎర్రపప్పు, కందిపప్పు, ఏ పప్పు అయినా వేయొచ్చు. సో నాకైతే శనగపప్పు ఇష్టం ఇలాంటి ఆకుకూరలల్లో వేయడము.
పాలకూర పప్పు, గంగబాయిల పప్పు, మామిడికాయ వేసుకొని అది చేసుడు వేరు. సో ఈ కర్రీలాగా చేస్తున్నాను కాబట్టి కొంచెం శనగపప్పు వేసాను. దాని తర్వాత ఇంకా వాటర్ వేసి పప్పు కొంచెం ఉడికింది కదా, ఇంకా కొంచెం లూజ్ ఉంది కాబట్టి దీన్ని ఇంకొంచెం దగ్గర చేస్తే బాగుండు. కొంచెం దగ్గర చేసేసి ఆఫ్ చేసేసుకోవచ్చు. సో ఇలా చేసింది వేడి వేడి అన్నములో, చపాతీలకు, పుల్కా ఎందులో తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. Thanks for watching this video. Bye bye.